Montha తుఫాన్ వరంగల్ని నిలువునా ముంచెత్తింది. ఏకదాటిగా పదహారు గంటల పాటు ఒక జల ప్రళయాన్ని సృష్టించే విధంగా ఒకవైపు హన్మకొండ, కాజీపేట, Warangal ఇలా త్రినగర్ వ్యాప్తంగా ఉన్న దాదాపు నూట పద్దెనిమిది కాలనీలు పూర్తిగా జలమయమయ్యాయి. దాంతోపాటు ఐదు మంది మృత్యువాత పడ్డ పరిస్థితి. ఒకవైపు పదహారు గంటల పాటు ఏకదాటిగా భారీ వర్షం కురుస్తుంటే ముందస్తు చర్యలు చేపట్టాల్సిన అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం మూలంగా పూర్తిగా కూడా ఆస్తి నష్టం సంభవించిందని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు పూర్తిగా ఆరోపిస్తున్న పరిస్థితి. ఒకవైపు నూట నూట పద్దెనిమిది కాలనీలు జలమయమయ్యాయి. దాంతోపాటు ఇరవై నాలుగు గంటలుగా విద్యుత్ సరఫరా లేదు, నీటి సరఫరా లేదని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్న ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భారీగా ఆస్తి నష్టం జరిగింది. ఒకవైపు ప్రగతి నగర్, వివేక్ నగర్, అమరావతి నగర్, సమ్మయ్య నగర్ ఇలా ఈ నాలుగు ఏరియాల్లో దాదాపు రెండు వందల యాభై కార్లు పూర్తిగా నీటిలో మునిగాయి. దాంతోపాటు భారీగా ఆస్తి నష్టం సంభవించిందని చెప్పేసి అధికారులు ఒక అంచనాకైతే వస్తున్నారు. అసలు ఈ మేరకు తీవ్ర విషాదం నిమించిన ఈ మోంథా తుఫాన్ వల్ల ఏ మేరకు ఆస్తి నష్టం సంభవించింది, ఏ మేరకు పంట నష్టం సంభవించిందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మా పేరు సాంబమూర్తి అండి, పాల్వంచ గ్రామస్తుని, పాల్వంచ, ఖమ్మం భద్రాద్రి డిస్టిక్. అయితే పెళ్ళికి బస్సులు నేను పంపిస్తాను సార్. పెళ్ళికి అని చెప్పని రామారం టు హనుమకొండ కిరాయికి వచ్చింది. వాళ్ళు పెళ్ళి అన్నీ సక్రమంగా సవ్యంగా సాగింది. దానివల్ల కిరాయాలు నాకు డబ్బులు ఎగ్గొట్టి వెళ్ళిపోయారు. వాళ్ళంతా వాళ్ళు కూడా బాధపడే వెళ్ళారు. వాస్తవంగా చెప్పాలంటే నైట్లో దేని పట్టుకుని వెళ్ళారో వాళ్ళ బాధ వాళ్ళు పట్టుకుని వెళ్ళారు. ఎందుకంటే నాతో గొడవ చేసేటోళ్ళు కానీ గొడవ చేయకపోవటం కానీ నాకు రూపాయి ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు అంత గొడవ చేయలేదు. డీజిల్ కూడా నేనే కొట్టించి పంపించాను. ఇవాళ ఇప్పుడైతే ఇంజన్లో అనుకోకుండా ఈ వరద రావటం వల్ల ఈ రోడ్డు వేరు నడుస్తుంది కదా అని చెప్పని వచ్చాము. ఈ లోపల వరదలో చిక్కుకుంది బండి. ఇంజన్లోకి నీళ్ళు వెళ్ళిపోయింది. ఇంజన్లో నీళ్ళు వెళ్ళిన తర్వాత ఇంజన్ ఫెయిల్ అయ్యింది. ఇప్పుడు ఇంజన్ కాస్ట్ వచ్చేసరికి లక్షన్నర ఇప్పుడు మినిమం నాకు ఖర్చు ఉంది. ఇప్పుడు అది పరిస్థితి.
ఇప్పుడు మీరు ఇంతవరకు ఇప్పుడు ఆ రెంట్ ఇప్పుడు మీరు ఎంత దాదాపు నష్టపోయిండ్రు?
ఇప్పుడు దాదాపు రెండు లక్షల రూపాయలు పోయినట్టేనండి నాకు. ఇప్పుడు డీజిల్ డబ్బులు కానీ ఏ లెక్కలు వేసుకున్నా నా కార్ డబ్బులు కానీ రావటం కానీ చేయటం కానీ వెళ్ళటం మొత్తం అన్న రెండు లక్షల రూపాయలు ఖర్చు ఉన్నది.
నా పేరు రమేష్. మేము అంటర్ రోడ్ గ్రీన్వుడ్ గ్రీన్వుడ్ స్కూల్ ముంగట సిమెంట్ షాప్ గత ఎనిమిది సంవత్సరాల నుంచి నడుపుతున్నాను. ఇక్కడ గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి వరద అంటే మా పక్కకు బొందివాగు నాల నాల వలన ఇక్కడ వరద ఏదైనా సంవత్సరంలో ఏదైనా ఒక రెండు రోజులు చాలా ఇబ్బంది కలిగిస్తున్నది. చాలా నష్టం నష్టం మా సిమెంట్ సిమెంట్ కూడా చాలా నష్టం నష్టం కలిగిస్తున్నది. ఇది ఏమైందంటే గవర్నమెంట్ ఇక్కడ బొందివాగు నాల రిటర్నింగ్ వాల్ అనేది శాంక్షన్ అయిందని అనౌన్స్ చేసింది. కానీ ఇంతవరకు గత మూడు సంవత్సరాల నుంచి ఎలాంటి చొరవ తీసుకొని దాని పనులు స్టార్ట్ చేయడం లేదు. నా నా యొక్క విన్నపం ఏంటంటే ఇప్పుడైనా అధికారులు స్పందించి అధికారులు స్పందించి రిటర్నింగ్ వాల్ అనేది కట్టి అక్కడ బొంది బొందివాగు దగ్గర బొంది భద్రకాళి బండ దగ్గర ఒక నాలుగు గేట్లు అమర్ నాలుగు గేట్లు అమర్స్తే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం జరుగుతుందని నా యొక్క విన్నపం. అలా అలానే నేను ఈ గవర్నమెంట్కి సంబంధించిన ట్యాక్సులు కానీ జిఎస్టీ కానీ అన్నీ పే చేస్తున్నాను.
నేను నా పేరు హరికృష్ణ. గత తొమ్మిది సంవత్సరాల నుంచి నేను ఇక్కడ రైట్ మల్టీబ్రాండ్ కార్ సర్వీస్ నడుపుతున్నాను. ఇదే హంటర్ రోడ్డులో. ఈ హంటర్ రోడ్లో ఇప్పటికిప్పటికి ఒక త్రీ టైం ఇట్లా వరద వల్ల వరద ప్రభావితం అయిపోయింది. నేను దానివల్ల ప్రతి సంవత్సరము పది నుంచి ఇరవై లక్షలు నష్టపోతున్నా. ఈసారి నాకు ఇరవై నుంచి ఇరవై లక్షల నష్టం బాగా వచ్చింది. దీనివల్ల ఏంటంటే నేను ఉపాధి కోల్పోతున్నాను, నా వల్ల ఉపాధి కూడా ఇవ్వలేకపోతున్నాను. ఇంకోటి ఏంటంటే కస్టమర్స్ వెహికల్స్ అన్నీ ఈ విధంగా అయిపోయింది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కేటీఆర్ గారితో, అదే గుండు సుధాని మేడంతోని, అట్లా మన మన యొక్క నాయకులతో కూడా మాట్లాడాను. ఇట్లా మా ఈ విధంగా చేయకండి సార్, ఏదైనా శాశ్వత పరిష్కారం చేయండి అని చెప్పి. గత సంవత్సరం కూడా ఆ విధంగానే చెప్పాను. ఈ సంవత్సరం కూడా ఈ విధంగానే జరిగింది. మరి దీని పరిష్కారం ఏంటిదో మన రాజకీయ నాయకులు మన వాళ్ళు ఆలోచించి ఇంకోసారి వరదలు రాకుండా చూడండి. ప్రత్యేకంగా నా సొంతకు ఉపాధి వాళ్ళకి ఇస్తున్నా కానీ నేను వాళ్ళ నేను నష్టపోతున్నాను, వాళ్ళు నా వల్ల నష్టపోకుండా చూడండి.
బిఆర్ నగర్ మాది, మెర్సాబ్కుంట బిఆర్ నగర్. దయచేసి మేము ఇగో ఈ లోతట్టు ప్రాంతంలో ఉన్నోళ్ళం కొంచెం రేవు కట్టుకున్నారు. మాకేం లేదు సార్, ఏం లేని వాళ్ళకి ఏమన్నా ఇంత లోన్ ఇచ్చినా నెలకింత అప్పులాగా కష్టం చేసి కట్టుకుంటాం. ఈ ఇల్లు కొంచెం పైకి లేపుకుంటాం. పైకి లేపుకోని వాళ్ళం మేము ఇగో ఈ నీళ్ళల్లో రోడ్డు రోడ్ల మీద మేము ఆగం ఆగం అవుతుంటాం. లక్షల సామాను ఆగమవుతుంది తండ్రి. మాకు ఏదన్నా సాయం చేసి మమ్మల్ని గడ్డకు పడేయండి. మిమ్మల్ని అప్పు సూది ఇవ్వమంటలేము, లోన్ ఇయ్యండ్రు మాకింత. గూనకప్పున్న ఇండ్లకు లోన్లు పెట్టాము, ప్లాట్లు ఉన్న వాళ్ళకే లోన్లు పెడతామంటే ప్లాట్లు లేను గూనకప్పు ఇల్లు కట్టుకొనే మేము బతకబడుతుంది. పురాగా రోడ్డు మీద ఉండి ఏడ బతుకుతాం, వేల వేలు కిరాయిలు ఏడ కడతాం మేము. మేము లేకనే కదా ఇంత గుడిసె లెక్కేసుకొని మేము గుడిసె వాసలం ఇట్లున్నది. కానీ దయచేసి మాకు లోన్ ఇప్పియండి. లోన్ ఇప్పిస్తే మేము కంపల్సరీ మీకు నెలకింత అప్పు నేర్పుకుంటాం. అప్పు కట్టక మాత్రం మేము ఏమనుకోం. దయచేసి నేను అడిగేదే ఇది ఒక్కటి మాకు. ఈ ఆ కాలువలు మాత్రం జర ఏట కాలువ లెక్క పెద్దగా చేసి కాలువ ఒక్కటి మీరు మంచిగా చేస్తే ఇంత వాటర్ రాకుండా పోతే సరే. Warangal మొత్తం నిండింది కాదని మేము అనలేము. మేము ఉన్నదే లోతట్టు ప్రాంతాల్లో, కానీ ఎంత ఉన్నా కానీ దయచేసి మాకు ఇండ్లన్నా కొంచెం పైకి లేపుకునేటట్టు సాయం చేయండి. మేము దయచేసి కోరుకునేదే ఇది.
నా పేరు వంశీ, నేను మెడికేర్ హాస్పిటల్లో సిటీ స్కాన్ టెక్నీషియన్గా వర్క్ చేస్తాను. ఈ వర్షం వల్ల మా హాస్పిటల్లో చాలా వరకు పెద్ద పెద్ద మిషన్లు అన్నీ ఖరాబ్ అయిపోయినాయి. మా కళ్ళ ముందే C T scan last three years ముందు సేమ్ ఇదే జరిగేసరికి ఒక ముప్పై ఆరు లక్షల వరకు మా ఫాదర్ చిన్నపరెడ్డి సారు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అదే పరిస్థితి చూసినాం. మిషన్లు సారు ఎంత కష్టపడ్డా పోలేదు. అట్లనే మేము ఇక్కడ రెంట్కుంటాం. అక్కడ కూడా మేము వండుకునే బియ్యం కాంచెల్లి మా బండి కూలరు అన్ని కళ్ళ ముందే ఖరాబ్ అయిపోయినాయి. మేము ఇక్కడ నుంచి ఒక రెండు రోజులు తినడానికి అసలు ఎవరు రాక తిండి లేక అసలు ఇక్కడనే అయిపోతుంది అనుకున్నాం మా పని. కానీ దేవుని దయ వల్ల ఎండగొట్టి మళ్ళీ రావాల్సి వచ్చింది. ఇప్పుడు ఏం జరుగుతుందో అర్థమవుతలేదు. బండి స్టార్ట్ అవుతుందో కాదో, కూలరు రూమ్ అట్లనే ఉండిపోయింది, రెంట్ ఇంకా జీతాలు పడలేదు. అసలు ఎట్లుంటుందో ఏందో హాస్పిటల్కి పోయి చూసిన తర్వాత మాట్లాడుకోవాలి.
వరంగల్ని రాష్ట్రానికి రెండో రాజధానిగా చేస్తామని చెప్పేసి ప్రభుత్వాలు ఒకవైపు చెప్తుంది, మరోవైపు కేంద్ర ప్రభుత్వం కూడా వరంగల్ని స్మార్ట్ సిటీగా గుర్తించింది. కానీ ఈ స్మార్ట్నెస్ ఎక్కడ కూడా వరంగల్లో కనిపించదు. ఒకవైపు అధ్వాన్నమైన డ్రైనేజీ వ్యవస్థ, మరోవైపు చెరువులు కబ్జా, నాలాల కబ్జా, నాలాలపైన ఇల్లు నిర్మాణం చే చేపట్టడం మూలంగా ఇప్పుడు ఈ ఈ వర్షానికి Warangal త్రినగరి మాత్రం పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. ఒకవైపు నూట పద్దెనిమిది కాలనీలు నీట మునిగాయని చెప్తుంటే, ఒకవైపు రెండో రాజధాని గ్రేటర్ అని చెప్పుకునే వరంగ Warangal నగరంలో నూట పద్దెనిమిది నగరాలు పూర్తిగా నీ నీట మునిగాయి. దీంతోపాటు ఒక్క అధికార పార్టీ ఎమ్మెల్యే కానీ అధికారి కానీ ఎవ్వరు మమ్మల్ని కనీసం పట్టించుకునే ప్రయత్నం చేయలేదు. ముందస్తుగా అంచనా వేయాల్సిన అధికారులు మోంతాను చాలా లైట్ తీసుకున్నారు. ఇలా అధికారులు లైట్ తీసుకోవడం మూలంగానే మాకు ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది. దీంతో పాటు నూట పది కోట్లతో ఖర్చు పెట్టిన ఇక్కడ డక్టు వంద ఫీట్ల రోడ్డు పైన ఏదైతే డక్ట్ ఉందో ఈ డక్టు సంబంధించిన గేట్లు తెరవకపోవడం మూలంగా మేము ఇప్పుడు భారీగా నష్టపోతున్నాం. గోపాల్పూర్ ఊర చెరువు సంబంధించి ఇరవై రెండు ఎకరాలు ఉన్న చెరువు కాస్త పది ఎకరాలకు తగ్గిపోయింది. ఈ చెరువు కబ్జా అవుతుంది. చెరువు కబ్జా చేయడం మూలంగా మాకు ఇక్కడ భూగర్భ భూగర్భ జలాలు పూర్తిగా అంతరించిపోతున్నాయి. దాంతోపాటు చిన్నపాటి వర్షానికే మాకు వరదలు సంభవిస్తున్నాయని చెప్పేసి ఇక్కడ స్థానికంగా ఉన్న ఇక్కడ స్థానికులు ఇక్కడ కోర్టును ఆశ్రయించారు. దాంతోపాటు ప్రతి సోమవారం నిర్వహించే ప్రజావాణిలో ఫిర్యాదు చేస్తున్నా కూడా దాన్ని అధికారులు పట్టించుకోవడం పోన పట్టించుకోవడం లేదు. దాంతోపాటు వర్షంగా ఉన్న టైంలో ఒకవైపు మోంతా రూపంలో మరోసారి పెను విధ్వంసం అయితే వచ్చింది. మరొకసారి కూడా ఇలాంటి వరదలు రాకుండా శాశ్వతంగా పరిష్కారం చూపెట్టాలి. Warangal నగరానికి ఎప్పుడో తాతల కాలం నాటి డ్రైనేజీ వ్యవస్థ ఉంది. దానికి సంబంధించిన డ్రైనేజీ వ్యవస్థ మెరుగుపరచాల్సిందే. దానికి సంబంధించి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఖచ్చితంగా తీసుకురావాల్సిందే. స్మార్ట్నెస్ స్మార్ట్నెస్ స్మార్ట్ సిటీ అని చెప్తే సరిపోదు, స్మార్ట్నెస్ పనుల్లో చూపించాల్సి. అధికారులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నారు, కానీ మా తలరాత మాత్రం మారడం లేదు. లోతట్టు ప్రాంతాల ప్రజలు పూర్తిగా ప్రతిసారి కూడా చిన్నపాటి వర్షానికే నీట మునుగుతున్న పరిస్థితి ఇక్కడ నెలకొంది. దీంతో పాటు ఇక్కడ చెరువులు కూడా పూర్తిగా కబ్జా గురవుతున్నాయి. వడ్డపల్లి చెరువు, గోపాలపూర్ చెరువు, శ్యామల చెరువు, పుట్టలమ్మ చెరువు ఇలా చెప్పుకుంటూ పోతే చెరువులన్నీ, గొలుసుకట్టు చెరువులన్నీ కూడా కబ్జాకు గురి కావడం మూలంగా మాకు చిన్నపాటి వర్షానికి మాకు వరద సంభవిస్తుంది. ఈ నష్టాన్ని ఎవరు పూరుస్తారని చెప్పేసి ఒకవైపు ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు అధికారులు ప్రభుత్వాలు మారుతున్నా కూడా ఇలాంటి లోతట్టు ప్రాంతాల ప్రజలకు ఇబ్బందులు తప్పడం లేదు. దాంతోపాటు రైతులు కూడా తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారని చెప్పేసి తెలుస్తున్న పరిస్థితి.